హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత అయితే కనుక మళ్ళీ పెరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పొడి వాతావరణం ఉన్నప్పటికీ కూడా రాత్రి వేళల్లో చలి ఎక్కువగా పెరుగుతుంది. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ మరో కీలకమైన అప్డేట్ ఇచ్చింది. హిందూ మహాసముద్రంలో అల్పపీడనం అయితే ఏర్పడిందని, ఇది రానున్న రెండు రోజుల్లో బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొంది అమరావతి వాతావరణ కేంద్రం. ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న ప్రకారం ఆగ్నేయ బంగాళాఖాతం, దాని ఆనుకొని ఉన్న తూర్పు భూమధ్యరేఖ హిందూ మహాసముద్రంలో తీవ్ర అల్పపీడన ప్రాంతం ఈ రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అదే ప్రాంతంలో అయితే ఇంకా కొనసాగుతుంది. దానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఇది రానున్న ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదిలి నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే దీని ప్రభావంతో అయితే కనుక రానున్న రెండు రోజుల్లో తమిళనాడు, కేరళకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పటికే తమిళనాడులో భారీ వర్షాలు అయితే కురుస్తూ వస్తున్నాయి. దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్పై కూడా కాస్త ఉండే అవకాశం కనిపిస్తుంది. రానున్న రెండు రోజుల్లో తమిళనాడులోని తిరువాయూర్, తిరువారూర్, నాగపట్టణం, తంజావూరు, పుదుక్కోటై, రామనాథపురం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం లేకపోలేదని చెప్తున్నారు. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే యానాం, రాయలసీమల్లో అయితే కనుక వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. అదేవిధంగా ముఖ్యంగా ఉష్ణోగ్రతలు అయితే కనుక భారీగా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అంటే చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ప్రాంతాల్లో పొగమంచు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. సో వర్షాల సంగతి అయితే కనుక ఒక రానున్న రెండు రోజుల్లో మరింత డీటెయిల్గా సమాచారం అయితే ఇవ్వనుంది వాతావరణ శాఖ. ముఖ్యంగా ఈ ఈ రో ఈ రెండు మూడు రోజుల నుంచి అయితే పొగమంచు పెరిగే అవకాశం ఉన్నందువల్ల తెల్లవారుజామున ప్రయాణాలు చేసేవారు అందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే కనుక ప్రయాణం చేయవలసి ఉంటుంది. సో ప్రస్తుతం అయితే కనుక బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. రానున్న రెండు రోజుల్లో అది మరింత బలపడే అవకాశం ఉందని అయితే అధికారులు చెప్తూ ఉన్నారు.